శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం. ఇప్పుడు అర్ధాంతర వ్యపదేశాధికరణం 12 మాట ఇది చెప్పుకోవడం స్టార్ట్ చేసాం. నిన్నటి భాగం ఒక్కసారి చెప్పుకుందాం, జ్యోతిరాధికారం కూడా ఒకసారి చెప్పుకుని ఇప్పుడు దీంట్లోకి వెళ్దాం. ఇక్కడ జ్యోతిష శబ్దం అనేది వాచికంగా చెప్పింది పరబ్రహ్మయే. ఎందువల్లంటే అలా కనబడటం వల్ల ఈ ప్రకరణలో పరబ్రహ్మ గురించే బోధించుతున్నట్టు వెనక నుంచి వరుసగా రావటం కనబడుతుంది కదా. ఒక్కొక్కటి చెప్పి చెప్పి ఇట్లా పరబ్రహ్మ గురించి చెప్పినట్టే చెప్తున్నాడు కాబట్టి ఇక్కడ అపహత పాపాత్మ గుణాలన్నీ కూడా ఆత్మ ప్రకరణం ప్రారంభంలోనే అన్వేషకుడు తెలియ హెచ్చగించదగిన వాడు అని చెప్పారు కాబట్టి, అంటే అపహత పాపాత్మ గుణాలు తొలగిపోయినవాడే ఈ ఆత్మ ప్రకరణం గురించి, బ్రహ్మజ్ఞానం గురించి, ఇది గురించి తెలుసుకోవాలని ఇచ్చ కలుగుతుందని చెప్పారు కాబట్టి ఈ ఆత్మను గురించే నీకు చెప్తానని ఆత్మయే మళ్ళీ నిర్దేశించడంగా అనుసంధానం చేయబడి చెప్పారు. ఇక్కడ జీవునికి అశీరత్వం కొరకు జ్యోతి సంపద చెప్పబడింది. ఇక్కడ బ్రహ్మభావం పొందితే గాని అశీరత్వం కుదరదు. పరంజ్యోతి అని సా ఉత్తమ పురుష అని విశేషణాలు ప్రయోగించబడ్డాయంటే ఒక పరజ్యోతిగా చెప్పబడిన దాన్నే ఉత్తమ పురుష అని చెప్పడం జరిగింది. ముముక్షువుకి ఆదిత్య ప్రాప్తి చెప్పబడిందని, ఆదిత్యుని అట్లా ప్రాప్తి అని లోకాలు వెళ్తారు నేను పూర్వపక్ష చేత చెప్పబడింది. కానీ ఇక్కడ అలా కాదు, అత్యంతక మోక్షం కాదు ఇక్కడ కావాల్సింది మనకి. ఎందువల్లంటే అక్కడ వెళ్ళటంతోనూ బయటకు రావడంతోనూ సంబంధం ఉంది అట్లకి. ఇక్కడ ఇలా దీంట్లో అయితే వెళ్ళటంతో బయటకు రావడంతో ఏం సంబంధం ఉండదు, పరబ్రహ్మను పట్టుకునడంతో సంబంధం అని చెప్పారన్నమాట. కాబట్టి ఇక్కడ జ్యోతిష్ అంటే పరబ్రహ్మ అని చెప్పారు. ఇంకా ఇంకా అర్ధాంతర వ్యపదేశాధికరణం స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ నామరూపాలు నిర్వహించేది ఆకాశమును అర్థం గల ఆకాశో వై నామ రూప యో నిర్వహిత అని వాక్యంలో ఆకాశం భూతాకాశమా లేక బ్రహ్మయా అని పూర్వపక్షి అంటే అవకాశాన్ని ఇవ్వడం ద్వారా అన్నింటినీ నిర్వహించేది అవటం చేత భూతాకాశమే అని అర్థం చెప్పాలి. నిర్వహించడం, నియంత్రించడం అనేవి నిజానికి చైతన్యానికి మాత్రమే ఉంటాయి. వాక్యశేషంలో అంటే చివర బ్రహ్మాత్మ ఇత్యాది శబ్ద ప్రయోగం కూడా ఉంది. అందుచేత ఇక్కడ ఆకాశ శబ్దానికి బ్రహ్మ అనే అర్థం అని చెప్తున్నారు. మళ్ళీ అలా ఒక్కొక్కటి చెప్తారు అట్లా. ఇంకా మళ్ళీ ఆకాశ ఇది అర్ధాంతరత్యాది వ్యపదేశాత్ నామరూపాల కంటే భిన్నమైనది ఇత్యాది విశేషాలను చెప్పడం వల్ల ఆకాశ ఆకాశం బ్రహ్మయే అని సూత్రార్థం. ఆకాశ ఇది ఆకాశో ఆత్మ అని వినబడుచున్నది. ఇక్కడ ఫస్ట్ వాయువు నుంచి తీసుకొచ్చారు, అట్లా ఒక్కొక్కటి చెప్తున్నా ఉన్నారు. ఇక్కడ ఆకాశ శబ్దం వాచ్యం పరబ్రహ్మయా లేక ప్రసిద్ధమైన భూతాకాశమా అని విచారించగా ఆకాశ శబ్దం భూతాకాశం అనే అర్థంలోనే రూఢం అవడం చేత భూతాకాశాన్ని గ్రహించడమే యుక్తమని కనబడుతుంది.
నామరూపాలు నిర్వహించడం అనేది అవకాశం ఇవ్వడం ద్వారా భూతాకాశంలో కూడా అన్వయించడానికి కుదురుతుంది. స్పష్టత్వం మొదలైన స్పష్టమైన బ్రహ్మలింగం ఏదీ కూడా ఇక్కడ కనబడటం లేదు. వివరణ: ఉపక్రమ బలం వల్ల జ్యోతి అనే శబ్దం వినబడుతున్నా దానికి పరమాత్మని అర్థం వెనకటి అధికరణంలో చెప్పబడింది. అట్లే ఆకాశ శబ్దం ఉపక్రమంలో ఉండటం వల్ల దాని బలం చేత ఇక్కడ భూతాకాశాన్ని గ్రహించాలని దృష్టాంత సంగతి. ఇక్కడ చెప్పిన గుణాలతో ఆకాశాన్ని ఉపాసించాలని పూర్వపక్షానికి ఫలం, నిర్గుణ బ్రహ్మజ్ఞానం ఉత్తర పక్షానికి ఫలం అని చెప్పేశారు. ఇక్కడ ఒకసారి దీనికి వివరంగా చెప్పేసుకుందాం, ఇంకా సరిపోద్ది. ఇక్కడ ఒక నామరూపాలని నిర్వహించేది ఆకాశం అని అర్థం. అక్కడ ఆకాశం అనేది భూతాకాశమా లేక బ్రహ్మయా అని ఇక్కడ ఇవ్వటం ద్వారా అన్నిటిని నిర్వహించేది అవటం చేత భూతాకాశమే అని చెప్పాలి. నిర్వహించడం, నియంత్రించడం అనేవి నిజానికి చైతన్యానికి మాత్రమే ఉంటాయి. వాక్యం చివర ఇక్కడ బ్రహ్మాత్మ ఇత్యాది శబ్ద ప్రయోగం కూడా ఉంది కాబట్టి ఇక్కడ ఆకాశ శబ్దానికి బ్రహ్మ అనే అర్థాన్ని అనాలి అని ఇక్కడ నామరూపాల కంటే భిన్నంగా ఇత్యాది విషయాన్ని చెప్పడం వల్ల ఆకాశం బ్రహ్మయే అని ఒక సూత్రార్థంగా చెప్తున్నారు. అయితే ఆకాశం ఆత్మ అని వినబడుతుంది కానీ ఇక్కడ ఆకాశ శబ్ద వాచ్యం పరబ్రహ్మయ లేక ప్రసిద్ధమైన భూతాకాశం అని విచారించగా ఆకాశ శబ్దం అనేది భూతాకాశం అనే అర్థంలోనే రూఢం అవటం చేత భూతాకాశాన్ని గ్రహించడమే యుక్తమని కనబడుతుంది. భూతాకాశంగానే చెప్పడం అనేది నామరూపాలను నిర్వహించడం అనేది అవకాశం ఇవ్వడం ద్వారా ఇక్కడ భూతాకాశంలో కూడా అన్వయించడానికి కుదురుతుంది కదా. ఒక స్పష్టత్వం మొదలైన స్పష్టమైన బ్రహ్మలింగం ఏది కూడా ఇక్కడ కనబడటం లేదు కాబట్టి ఇక్కడ ఉపక్రమ బలం వల్ల జ్యోతి అనే శబ్దం వినపడుతున్నా దానికి పరమాత్మని అర్థం వెనుకటి అధికంలో చెప్పబడింది కదా. అట్లే ఆకాశ శబ్దం ఉపక్రమంలో కూడా ఉండటం వల్ల దాని బలం చేత ఇక్కడ భూతాకాశాన్ని గ్రహించాలని ఒక దృష్టాంత సంగతి. ఇక్కడ చెప్పిన గుణాలతో ఆకాశాన్ని ఉపాసించాలని పూర్వపక్షానికి ఫలం అన్నమాట. అది పూర్వపక్షానికి అంటే మన ఉత్తర పక్షం కదా, ముందు బ్రహ్మజ్ఞానం పొంది ఉత్తు పై వరకు వెళ్ళాలనుకునేవాడికి నిర్గుణ బ్రహ్మజ్ఞానం ఉత్తర పక్షానికి ఫలం అన్నమాట. పూర్వపక్షానికి అది కానీ ఉత్తర పక్షానికి మటుకి ఈ నిర్గుణ బ్రహ్మజ్ఞానమే ఫలం అని చెప్పారు స్పష్టంగా. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అర్ధాంతర వ్యపదేశాధికరణంలో మొదటి భాగం సంపూర్ణం.